ప్రకృతి నియమాలను పాటించండి. దేవుడి మీద అధిక విశ్వాసం ఉంచండి. ఆహార నియమాలను తదితర ఆరోగ్య సూత్రాలను ఉపేక్షించిన ఒక గురువు దుష్ఫలితాలు పొందకపోవచ్చు. కానీ సాధారణ వ్యక్తి ప్రకృతి నియమాలను సరిగా పాటిస్తూ శరీర ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి జాగ్రత్త వహించాలి. ప్రతి వ్యక్తి తన ఆహారాన్ని తెలివిగా ఎంపిక చేసుకోవాలి. ఆరోగ్యం కోసం శరీరానికి పిండి పదార్థం, మాంసకృతులు, కొవ్వు పదార్థం కొంతమేరకు అవసరం. కానీ అంతకు మించి ఎక్కువైతే అవి హాని చేయవచ్చు. పిండి పదార్థం అవసరం చాలా తక్కువ. వెనుకటి మాదిరిగా బ్రెడ్ లేదా రొట్టె ఇప్పుడు జీవనాధారం కాదు. ఆహారంలో పిండి పదార్థం మరీ ఎక్కువగా ఉన్నట్లయితే, ముఖ్యంగా తెల్ల గోధుమ పిండి శరీరంలో శ్లేష్మం అనగా మ్యూకస్ అవసరానికి మించి కూడుకునేటట్లు చేస్తుంది. శ్లేష్మపు పొరలలోకి హానికరమైన సూక్ష్మజీవులు ప్రవేశించకుండా ఆపడానికి సహజంగా కొంత మ్యూకస్ అవసరమే. ఖనిజ లవణాలు అధిక నిష్పత్తిలో ఉండే పండ్లు, కూరగాయలు వంటి ఆహార పదార్థాలు సమృద్ధిగా తినండి. ఈ రకమైన ఆహారం శరీరాన్ని అనేక రోగాలకు గురిచేసే మలబద్ధకాన్ని నిరోధిస్తుంది. శరీర క్లేశానికి కారణాలను అసంకల్పిత ప్రతీకార చర్య ద్వారా తొలగించడానికి ప్రయత్నిస్తుంది ప్రకృతి. కంట్లో దుమ్ము పడినప్పుడు ఆ దుమ్ము తొలగిపోవడానికి అనుకోకుండానే మనం రెప్పలు అల్లారుస్తాం. ముక్కులోకి దుమ్ము దూరితే తుమ్ముతాం. అనారోగ్యం కలిగించేది ఏదైనా మనం తిన్నట్లయితే దాన్ని డోకేస్తాం. శరీరం లోపలి అవయవానికి దేనికైనా జబ్బు వచ్చినట్లయితే ఆ అవయవాన్ని కాపాడటానికి, దానికి సహాయపడటానికి, దానికి మళ్ళీ కొత్తదనం రావడానికి ప్రకృతి అనేక ఉపాయాలను అవలంబిస్తుంది. అయినప్పటికీ చాలామందిని ప్రకృతి నుంచి దూరం చేసి వాళ్ళు జీవించే పద్ధతుల్లోని రకరకాల అలవాట్లు తిరిగి ఆరోగ్యాన్ని కలిగించే, తిరిగి బలాన్ని ఇచ్చే వాళ్ళ సహజ శక్తులు క్షీణించి యుక్తకాలానికి ముందే నశించిపోతాయి. హానికరమైన సూక్ష్మజీవులు అంతులేకుండా శరీరం మీద దాడి చేస్తూనే ఉంటాయి. మంచి సూక్ష్మజీవులు అప్పుడప్పుడు ఆహారం, ఔషధులు, మందులు, ఇతర ఆరోగ్యకర విధానాల సహకారం ద్వారా శరీరానికి అంతులేకుండా కాపుదల ఇస్తూ సహాయపడతాయి. కానీ మానవుడికి రక్షణనిచ్చే అపరిమిత మూలస్థానం తాను భగవంతుడి సంతానం కాబట్టి జబ్బుపడడు అన్న గట్టి తలపు. మందు కంటే గొప్ప శక్తి ఉంది మనస్సుకు, కానీ మందుకు ఏ శక్తి లేదనడం హేతువిరుద్ధం. ఏమంటే మందులకు శక్తి లేదనేటట్లయితే ఎవరైనా విషం తీసుకున్నప్పటికీ చావకుండా ఉండాలి. మందులకు శక్తి లేదనకూడదు, కానీ వాటి మీదే ఎప్పుడూ ఆధారపడుతూ ఉన్నట్లయితే వాటి శక్తికి పరిమితులు రుజువవుతాయని తెలుసుకోవాలి.
శరీరానికి తిరిగి ఆరోగ్యాన్ని కలిగించడంలో అవి వాటి పూర్వ సామర్థ్యాన్ని కోల్పోయే సమయం వస్తుంది. నయం చేసే ఒకే ఒక అనంత శక్తి మనిషి మనస్సులోనూ ఆత్మలోనూ ఉంటుంది. మనిషి మనశ్శక్తి, విశ్వాసము బలహీనంగా ఉన్నట్లయితే ఆధ్యాత్మిక ఉపాయాల ద్వారా శరీరం నయం కాదు. శాశ్వతంగా నయం చేసుకోవడం అన్నది మనస్సుకున్న అపరిమిత శక్తి ద్వారాను భగవంతుడి అనుగ్రహం ద్వారాను జరుగుతుంది. Thank you.